Welcome to S P channel.
Mm, no, no. I'm looking down from up in the sky. I don't quite get how I've been without you for all this time.
Vijayawada to Hyderabad వెళ్ళే హైవేలో భోజనం టైంకి మీరు సూర్యాపేట దగ్గరలో వస్తే కనుక మీరు అథెంటిక్ తెలుగు వెరైటీ ట్రై చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ రాజుగారి తోట. ఇది సూర్యాపేట దాటిన వెంటనే వస్తుందన్నమాట. ఇందులో ఈవీ ఛార్జింగ్ స్టేషన్ కూడా ఉంది. మొదట్లో ఒకటి ఉండేది, తర్వాత ఇప్పుడు మూడింటికి పెంచారు. సో ఈ మధ్యకాలంలో ఈవీ కార్లు ఎక్కువగా వాడుతున్నారు కదా, సో వెయిటింగ్ కూడా ఎక్కువగా లేకుండా మూడు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఇక్కడికి వచ్చినప్పుడు భోజనం చేస్తూ ఛార్జింగ్ కూడా పెట్టేసుకోవచ్చు. నాకు ఇంకా బాగా నచ్చిన విషయం ఏంటంటే దీని యాంబియన్స్ ప్లస్ ఫ్యామిలీ మొత్తానికి అంటే టాయిలెట్స్ కానీ, కూర్చోవడానికి కానీ, ఆడుకోవడానికి కానీ అన్నీ మంచి ప్రదేశంగా ఉంటుందన్నమాట. అండ్ ప్రైసెస్ కూడా రీజనబుల్ ప్రైసెస్, మరీ ఎక్కువగా ఉండేటట్టుగా. మన విజయవాడ టు హైదరాబాద్ హైవేలో కొన్ని పేర్లు తీయను, కానీ వాటిలో చాలా కాస్ట్లీ ఉన్నాయి. అదే రాజుగారి తోటలో డీసెంట్గా ఉన్నాయన్నమాట ప్రైసెస్. అన్నిటికంటే ముఖ్యంగా నాకు నచ్చేది అథెంటిక్ తెలుగు భోజనాలు. అంటే పప్పుచారు అన్నం కానీ, త్రీ జీ అన్నం కానీ, ఆమ్లెట్ విత్ పప్పుచారు అన్నం కానీ, ఇవేంటంటే మనం ఇంట్లో తిన్న ఫీల్ వస్తూ అట్ the same time త్వరగా తినగలిగేటట్టుగా అండ్ తిన్న తర్వాత హెవీగా అనిపించకుండా ఉండేటట్టుగా ఉండేవన్నమాట. ఇవి కాకుండా నాన్ వెజ్ తినాలనుకుంటే చికెన్ పులావులు ఇలాంటివి కూడా ఉన్నాయి. బట్ నా ఫేవరెట్ వచ్చేసి పప్పుచారు అన్నం అనమాట. హైవే మీద వెళ్తున్నాం కదా, ఫాస్ట్గా వచ్చే వెరైటీస్ ఏమైనా ఉన్నాయని అడిగితే చిల్లీ బేబీ కార్న్ ఇలాంటి చైనీస్ ఐటమ్స్ సజెస్ట్ చేశారు. So chilli baby corn order చేద్దామని అనుకున్నాం. కాకపోతే కలర్స్, టేస్టింగ్ సాల్ట్స్ వాడతారేమోననేసి అవి వాడొద్దని చెప్తే వాళ్ళు ఎలాగూ టేస్టింగ్ సాల్ట్స్ వాడమని చెప్పారు. కలర్ మాత్రం వేయకుండా తీసుకొచ్చారనమాట. ఈ పైన ఉన్న కోటింగ్ ఇదంతా కూడా కొంచెం క్రిస్పీగా టేస్టీగా బాగుంది. My all time favourite పప్పుచారు అన్నం. ఇవాళ మేము నాన్ వెజ్ తినకూడదు కాబట్టి పప్పుచారు అన్నం ఆర్డర్ చేసాము. దాంతోపాటు అప్పడం ఇచ్చారు. అదే మీకు ఆమ్లెట్ కావాలనుకుంటే పప్పుచారు అన్నం విత్ ఆమ్లెట్ కూడా ఉంది ఒక ఆప్షను. ఇంకోటి ఇందాక నేను త్రీ జీ అన్నం అని చెప్పాను కదా, అదేం లేదు, గోంగూరతోటి తయారు చేసిన అన్నం అనమాట. అది కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. లేదా ఉలవచారు అన్నం కూడా ఉంది, అది కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇంకా చివరగా వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇది కూడా బాగుంది, వేడివేడిగా ఉంది. లోపల మసాలా కూడా హెవీగా లేకుండా టేస్టీగా తిన్న తర్వాత ప్రశాంతంగా ఉండేటట్టు ఉంది.
మా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి.
You like liquid honey. You taste so sweet. I can't help myself.
You like candy, you like liquid honey. Oh, ah. We're moving places I can't control. I don't know how.